ముఖ్యంగా రాష్ట్ర ప్రజలకు, ప్రొద్దుటూరు ప్రజలకు, మిత్రులకు, మీడియా వారికి అందరికీ నమస్కరించుకుంటూ సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ముఖ్యంగా ఈరోజు మన కొండయ్య ఆయన గతంలో 2015 నుంచి 19 వరకు బీసీసీఎల్ అధ్యక్షుడిగా, పట్టణ బీసీసీఎల్ అధ్యక్షుడిగా పనిచేసినాడు. కొన్ని కారణాల వల్ల దూరమై ఉన్నాడు. వేరే పార్టీలో, బీజేపీ పార్టీలో ఆయన వ్యక్తిగత కారణాల వల్ల పనిచేసినాడు. మనకు సముచిత స్థానము, గౌరవము ఏ పార్టీలో ఉంటే బాగుంటుంది అనేది నాకు అనుభవం వచ్చిందినా ఏదో నాకు కొన్ని కారణాల వల్ల నేను ఆ పార్టీలో ఉన్నాను. నేను మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో ఉంటాను అని స్వచ్ఛందంగా వచ్చి నేను పార్టీలో చేరతానని చెప్పి చేరడం జరిగింది. మేము చేర్పించుకోవడం జరిగింది. పెద్దలు తులసిరెడ్డి గారికి కూడా చెప్పడం జరిగింది. మేము కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమి గెలిపే లక్ష్యంగా రాహుల్ గాంధీ ప్రధాని మంత్రి కావాలి. రాష్ట్రంలో అటు కర్ణాటక, ఇటు తెలంగాణ, ఇంకా మిగిలేది ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్ కూడా మా షర్మిలమ్మ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమార్తె కాంగ్రెస్ పార్టీకి నేను పనిచేస్తాను, సేవలు అందిస్తానని చెప్పి రావడము చాలా సంతోషకరమైన విషయము. అధిష్టానవర్గం ఆమెను సముచిత స్థానం ఇచ్చి అడో పార్టీ బలోపేతానికి పనిచేస్తూ, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీలో ప్రతి ఒక్కరు ఎందుకు వస్తున్నారంటే వాళ్ళ తప్పులు వాళ్ళు తెలుసుకుంటున్నారు. రాబోయే కాంగ్రెస్ పార్టీ వైసీపీలో కానించి టీడీపీలోంచి పెద్ద పెద్ద మహా నాయకులు కానీ క్షేత్రస్థాయి వరకు ఎవరైనా కానీ కాంగ్రెస్ పార్టీ అయితే మనకు ఇంకా బతకగలము, ఈ నరేంద్ర మోడీ గారు అప్పుల భారం చేసినాడు, జగన్మోహన్ రెడ్డి అరాచక పాలన చేస్తున్నారు. ఈ ప్రాంతీయ పార్టీలు పాలన వద్దు, సెక్యులరిజం పార్టీ కాంగ్రెస్ పార్టీ, స్వాతంత్రం తెచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ, 130 ఏళ్ల చరిత్ర గల కాంగ్రెస్ పార్టీ.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ అభివృద్ధిని, ఆశయాలను, కాంగ్రెస్ పార్టీ చేసే మంచి పనులను చూసి ఆకర్షితులై కొండయ్య, రామచంద్రయ్య, షరీఫు, రామకృష్ణుడు ఇలా నలుగురు వారు వాళ్ళ కుటుంబాలతో సహా వచ్చి మేము పార్టీలో చేరుతామని స్వచ్ఛందంగా వచ్చి పార్టీలో చేరడం జరిగింది. వారిని మన నజీర్ ఆధ్వర్యంలో ఈరోజు పార్టీలో చేర్పించుకోవడం జరిగింది. ఇది నర్రెడ్డి తులసిరెడ్డి గారి అనుమతితో, కాంగ్రెస్ పార్టీ వారి అనుమతితో చేయడం జరిగింది. వారి పూర్తి సహాయ సహకారాలు తీసుకుంటాము. పార్టీని అభివృద్ధి చేసేదానికి మేము నడుం కట్టాం కాబట్టి ఇంకా ఇంకా చాలామంది వచ్చి ఈరోజు పార్టీలో చేరడానికి సిద్ధంగా ఉన్నారు. అందరిలో వాళ్ళందరికీ మేము స్వాగతం చెప్తున్నాము. అలాగే ముఖ్యమైన విషయం ఏమంటే మన పార్టీలోకి షర్మిలమ్మ గారు, రాజశేఖర రెడ్డి గారి కుమార్తె పార్టీలోకి వస్తున్నారు. ఆమె కూడా ఉచిత స్థానం మన రాహుల్ గాంధీ గారు కేటాయిస్తున్నారు కాబట్టి వారికి మా పార్టీ తరఫున, మా తరఫున, అందరి తరఫున ఘనంగా welcome చెప్తున్నాము, స్వాగతం చెప్తున్నాం. ఆమె వచ్చి ఆమె కింద పనిచేసేదానికి, ఆమె ఆధ్వర్యంలో పనిచేసేదానికి మేము సిద్ధంగా ఉన్నాము. పార్టీని బలోపేతం చేయడమే మా వృత్తి ధర్మంగా పెట్టుకున్నాం కాబట్టి మేము పార్టీని ఎంత దూరమైనా అభివృద్ధి చేసి రాహుల్ గాంధీ గారిని ప్రైమ్ మినిస్టర్ చేసేంత వరకు మేము కృషి చేస్తామని ఈ సభాముఖంగా తెలుపుకుంటున్నాను. నమస్తే.